ఈ దినం దేవుని వాక్యం ఎనభై నాలుగవ కీర్తన మూడవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. దేవునికి స్తోత్రం. మరి ఈ ఎనభై నాలుగవ కీర్తన కోరహు కుమారులు వ్రాసిన కీర్తన. ప్రియమైన వార్లారా, మరి కోరహు కుమారులు యెరూషలేము దేవాలయానికి యాత్ర చేస్తూ వారి యాత్రలో మరి పాడుతున్నటువంటి పాట ఇది, కీర్తన. అయితే యాత్ర చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు వాళ్ళు. మరి యాత్ర చేసే వాళ్ళకి ఒక నివాస స్థలం అనేది ఉండదు. అయితే వాళ్ళు యాత్రలో ఎన్నో రిస్కులు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, కొన్నిసార్లు సంతోషం కూడా ఉంటుంది. అయితే వీళ్ళు దేవుని మందిరాన్ని చూడాలని వాళ్ళ ప్రాణం ఎంతో ఆశతో ఉంది అని చెప్పి ముందు వచనాల్లో మనం చూస్తాం. ఎప్పుడు ఎప్పుడు దేవుని మందిరాన్ని చూడాలా, దర్శించాలా అని వాళ్ళ ఆనందంతో వాళ్ళ హృదయము శరీరము కేకలు వేస్తున్నాయి అని చెప్తారండి. అయితే చివరికి వాళ్ళు మందిరానికి చేరుకున్నారు. చేరుకుని ఆలయం అంతా చూస్తూ ఉన్నారు. చూస్తున్నప్పుడు వాళ్ళకి ఆలయంలో వారికి ఒక పిచ్చుక బలిపీఠం దగ్గర నివాసం ఏర్పరచుకుంది. అలాగే ఒక వాన కోవెల గూడు కట్టుకుని అందులో పిల్లల్ని పెట్టింది. అయితే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, మన దేవుడు ఎంత కరుణ కలిగిన దేవుడు. తన బలిపీఠం వద్దే పిచ్చుకలకు వానకోవెలకు నివాసం ఏర్పరిచాడు. అవి చాలా అల్పమైన జీవులు, మనుషుల యొద్ద నివాసం ఏర్పరచుకుంటాయి. అటువంటి పిచ్చుకలకు తన దేవుని తన మందిరంలో నివాసము దొరికే ధన్యత దొరికితే తాను ఇష్టంగా ఏర్పరచుకున్న మానవునికి ఇంకెంత యోగ్యత ఉంటుంది ప్రియమైన వార్లారా. అందుకే దేవుడు అంటున్నాడు, వాక్యం అంటుంది, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అంటున్నాడు దేవుడు. కనుక ఈ యాత్రికులు అంటున్నారు, నీ మందిరంలో నివసించు వారు ధన్యులు, అందును బట్టి నిత్యము మేము నిన్ను స్తుతిస్తామంటున్నారు. ప్రియమైన వార్లారా, ఇక్కడ ఈ పిచ్చుకలు పిచ్చుక వానకోలి కోవిల యొక్క నివాస స్థలాలను చూస్తే పిచ్చుకలకేమో నివాసము దొరికెను, వానకోవిల గూటి స్థలము పెట్టుకొనెను అని ఉందండి. ఇక్కడ గూటి స్థలము అనేది స్థిరమైంది కాదు, కానీ నివాసం అనేది స్థిరమైంది. గూటిలో మరి పక్షులు గూడు కట్టుకొని పిల్లల్ని పెట్టి ఆ పిల్లల్ని పెద్దవై చేసి ఆ పిల్లలు పెద్దవైన తర్వాత అవి వెళ్ళిపోతాయి. మరి అలాగా అది ఈ లోక సంబంధమైన జీవితానికి ఈ గూడు అనేది సమానమైంది. ఇందులో మరి కుటుంబం ఉంటుంది, భార్య, బిడ్డలు, భర్త, మరి కుటుంబము, పిల్లలు, ఇది గూడు మాత్రమే. అయితే ఇది శాశ్వతమైంది కాదు, ఈ లోకంలో ఉన్నంత కాలం మాత్రమే ఈ గూడు. అయితే ఇల్లు అనేది నిత్యమైన నివాసం అండి. అదే పరలోకంలో ఉన్న మనకి దేవుడు ఏర్పరిచిన ఇల్లు.
అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మందిరంలో పిచ్చుకలకు వాన కోవలికే దేవుడు అంత నివాసములను ఏర్పరిస్తే, ఈరోజు మరి దేవుని మందిరంలోకి వెళ్ళిన మనకి రెండు రకాలైనటువంటి ఆశీర్వాదాలు దొరుకుతున్నాయి. ఒకటి ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలని, అంతేకాకుండా పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలని కూడా దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అయితే చాలామంది దేవుని మందిరానికి ఈరోజు ప్రభుదినం, దేవుని మందిరానికి వెళ్ళడానికి చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారండి. మరి దూరమనో, మందిరం దూరమనో, లేకపోతే బంధువులు వచ్చారనో, ఇంకేదో ఇంకేదో పనులని పెట్టుకుని ఆ రోజు సెలవు దినం అని చెప్పి మరి అనేక పనులు పెట్టుకొని దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారేమో. ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంకి వెళ్ళడం అనేది ఆశీర్వాదం. దేవుని యొక్క పరలోకపు గవిని, అది దేవుని యొక్క నివాస స్థలం. ఆయన నివాస స్థలంలో అంత అల్పమైన జీవులకే ఆయన బలిపీఠం దగ్గర అంత స్థానాన్ని ఇస్తే, ఆయన ఇష్టంగా ఏర్పరచుకున్న నీకు, మరి ఆయన పేరు పెట్టి పిలిచిన నీకు, నా సొత్తు అని పిలిచిన నీకు, తన రక్తంతో మరి ఈరోజు సాతాను చెర నుంచి కొన్న మరి నీకు దేవుడు ఇంకెంత శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలను ఇస్తాడో జ్ఞాపకం చేసుకో ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి మందిరాన్ని నిర్లక్ష్యం చేయక మరి ఎటువంటి పరిస్థితులు వచ్చినా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి ఇష్టపడదాం. ఆయన మందిరంకి వెళ్తే ఆయన మందిరంకి వెళ్ళాలని ఆశపడండి పడదాం. ఆయన మందిరంలోకి వెళ్ళి వాక్యం విని ఆనందిద్దాం. అంతేకాదు, ఆయన మందిరానికి మరి ఈరోజు మనం వెళ్ళాలా అని ఆయాసపడకుండా మరి ఆయన మందిరానికి వెళ్తే మరి దేవుని యొక్క మందిరంలోనే మరి ఆశీర్వాదం ఉందని గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి కృప మరి ఈరోజు దేవుడు మీకు అనుగ్రహిస్తాడని ఆయన మందిరంకి వెళ్ళిన మరి ముఖదర్శనం చేసుకున్న మనకి మరి నీకు కూడా దేవుడు ఆశీర్వాదాలతో నింపుతాడని మరి దేవుడిచ్చిన ఈ కొద్ది మాటలను బట్టి దేవునికి వందనాలు.
మీ అందరికీ నా వందనములు. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమెన్. Praise the Lord.